Top ninety-nine News.
శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల సమస్యలపైన గత ఆరు రోజుల నుంచి అనేక సందర్భాలుగా ఆందోళన కొనసాగిస్తున్నాం. వినూతమైనటువంటి రూపాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కానీ టీటీడీ యాజమాన్యం ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. కాబట్టి ఈ సమస్యను ఇంకా నాంచిన ధోరణి లేకుండా తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికీ అనేక సందర్భాలుగా గతం నుంచి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాం, కొన్ని రోజుల పాటు కొనసాగించారు. అదేవిధంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలుగుదేశం వాళ్ళు వచ్చి మేము మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కానీ తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ రోజుకి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ప్రభుత్వంలో వీళ్ళు, వీళ్ళు ప్రభుత్వంలో వాళ్ళు సరైనటువంటి న్యాయం జరగలేదు. మొన్న కలిసినటువంటి డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ కూడా విజ్ఞప్తి, పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి చేయడం జరిగింది. మా శ్రీవారిమెట్ల కార్మికులు అనేకమైనటువంటి సమస్యలకు గురవుతా ఉన్నారు, ఆ సమస్యలను పరిష్కారం చేయండి అని చెప్పిన అనేది డిప్యూటీ సీఎం గారికి వినతిపత్రం ఇచ్చాం. ఆయన ఈవో గారితో మాట్లాడతామని చెప్పిన హామీ ఇచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆ వినతిపత్రం సమర్పించడం అనేది జరిగింది. ఆయన కూడా నేను ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తానని చెప్పిన హామీ ఇచ్చినారు. వీళ్ళిద్దరు మాటలు కూడా నిలబెట్టుకోవాలని చెప్పని టీటీడీ ఈవో గారికి చెప్పి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పనని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Top ninety-nine News.